మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం కారంచేడులో జరిగిన మరణ మృదంగం కిరాతక చర్య అని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని యునైటెడ్ ఫోరం జాతీయ ఉపాధ్యక్షులు వేగూరు విజయ్ అంబేద్కర్ అన్నారు. గూడూరులోని స్థానిక కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేయబడిన విలేకరుల సమావేశంలో ఈ నెల పదిహేడవ తేదీన బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో kota షాదీ మంజిల్ నందు జరగబోవు బహుజన ఐక్యత సభ కరపత్రములను ఆవిష్కరించారు. కారంచేడు మారణ హోమం తర్వాత కూడా అనేక ప్రాంతాలలో ఈ సంఘటనలు కొనసాగాయని, దీనికి కారణం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలలో ఐక్యత లేకపోవడమేనని బహుజనుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడవ తేదీ కోటలో జరగబోయే సభకు యునైటెడ్ ఫోరం పూర్తి మద్దతునిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా బి రంగనాథ్, వేగూరు విజయ్ అంబేద్కర్, దాసరి సుందరంలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఫోరం జాతీయ అధ్యక్షులు డేగా రవి రాఘవేంద్ర, రాష్ట్ర అధ్యక్షులు మాకాని వెంకటేశ్వర్లు, పొట్టేళ్ల పెంచలయ్య యాదవ్, వెర్రి చెంచయ్య, దాసరి సుందరం, మీజూరు మాధవ్, బి రంగనాథ్, దాసరి పోలయ్య, మహిళా నాయకురాలు సామ్రాజ్యం దేశయ్య మరియు తదితర బహుజన నాయకులు పాల్గొన్నారు.
ప్రపంచ దేశాలన్నీ మనుషులు మహనీయులుగా మారడానికి ప్రయత్నం చేస్తుంటే కేవలం భారతదేశంలో మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మనుషులుగా గుర్తించబడడం కోసం పోరాటాలు చేస్తున్నారు. మేము మనుషులమే, మమ్మల్ని కూడా ఈ దేశంలో ఉంచండి అని మొత్తుకుంటున్నారు. కాటిలో కులం ఉంది, కూటిలో కులం ఉంది, నీటిలో కులం ఉంది, చివరికి భారతదేశంలో ఓటులో కూడా కులం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం, ఇప్పటికి ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. కారంచేడులో మారణహోమం జరిగింది. ఏడు మంది నరికి చంపబడ్డారు. తదుపరి తొంభై రెండులో దళితుల మీద చుండూరులో మారణహోమం జరిగింది. ఆరు మంది నరకబడ్డారు. అంతటితో ఆగలేదు. పాదిరికుప్పం, నీరుకొండ, లక్ష్మీపేట, గరగపర్రు, ఇలా ఎన్నో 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 ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. అంటే భారతదేశంలో ఆధిపత్య అగ్రకుల మనువాద కులాలు ఏమో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని వేధించడానికి, చంపడానికి, అణగదొక్కడానికి, కులం పేరుతో దూషించడానికి వాళ్ళు పుట్టారేమో, వాటిని అనుభవించడానికి మనం పుట్టామేమో అనిపిస్తుంది. ఇది దారుణం, ఇది దుర్మార్గం. అయితే ఈ పరంపర కొనసాగుతూ ఉండాలా? దీనికి అంతం లేదా?
ఖచ్చితంగా అంతం కావాలి. ఈరోజు ఎక్కడ చూసినా కుల వివక్ష, ఎక్కడ చూసినా అణచివేతలు, దాడులు, ఇవన్నీ సర్వసాధారణం అయిపోయింది. నిన్నటికి నిన్న మొన్న మరి తమిళనాడు రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షుడు, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ గారిని అతి దారుణంగా కిరాతకంగా చంపేశారు. ఎన్ని చర్యలు తీసుకున్నా, ఎన్ని పోరాటాలు చేసినా ఇవి ఆగడం లేదు. ఎప్పుడు ఇవి దీనికి అంతం? ఈరోజు బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో మేము ఒక పాంప్లెట్ రిలీజ్ చేశాం. మా బాధ, మా వేదన ఏంటి అంటే, ఎందుకు మా మీద దాడులు చేస్తున్నారు? మేము ఈ భారతదేశ మూలవాసులం కాదా? ఈ దేశానికి సంబంధించిన వాళ్ళం కాదా అని అడుగుతున్నాం. ఈ దుర్మార్గం ఏంటి అని అడుగుతున్నాం మేము. ఎక్కడ చూసినా ఈ అరాచకం ఏంటి అని అడుగుతున్నాం. అందుకే మేమందరం ఒకటి అవ్వాలనుకుంటున్నాం, సంఘటితం కావాలనుకుంటున్నాం. అందుకే ఈ నెల పదిహేడవ తేదీన kota షాదీ మంజిల్లో ఒక కార్యక్రమాన్ని పెట్టి అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను పిలిపించి, అయ్యా మనమందరం సంఘటితం అవుదాం, మనమందరం ఐక్యమవుదాం, అలా కాకపోతే మనకు మనుగడ లేదు. ఎందుకంటే దళితుల మీద, గిరిజనుల మీద, బీసీల మీద దాడులు, వివక్ష మనం చూస్తున్నాం. మరి ముస్లిమ్స్ మీద సిఏఏ, ఎన్ఆర్సి, ఎన్పిఆర్ అని చెప్పి వాళ్ళని ఈ దేశం నుంచి వెళ్ళగొట్టడానికి ఎన్నో దాడులు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. నిన్నటిగాక నిన్నగాక మొన్న మణిపూర్లో అక్కడ క్రైస్తవుల మీద దాడులు చేసి కొన్ని వందల మంది చంపేశారు, కొన్ని వేల మంది గాయపడ్డారు, చర్చిలు తగలబడ్డాయి, అక్కడ గృహాలన్నీ కూడా శిథిలమైపోయాయి. అరవై వేల మంది బాధితులు మణిపూర్లో ఇప్పటికీ అల్లాడుతున్నారు. ఎంత దారుణం, ఎంత దుర్మార్గం. వీటన్నిటికీ అంతం పలకాలి అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఒక్కటవ్వాలి. ఆ ఒక్కటవ్వడం కోసమే మేము రేపు పదిహేడవ తేదీన సభ పెడుతున్నాం. ఈ సభకు ఎవరైతే బాధితులుగా ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ కూడా వచ్చి ఆ సభలో చెప్పేటువంటి వక్తలు చెప్పే మాటలు విని చైతన్యవంతం అవ్వాలని అవ్వాలని మీకు మనవి చేస్తూ ఉన్నాం. అలా కాని పక్షంలో మనకు మనుగడ లేదని కూడా గుర్తు చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్లో చాలామంది బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల ఉద్యోగాలు సంపాదించుకొని హాయిగా ఆనందంగా ఉంటూ మాకేమని అనుకుంటున్నారు. జాగ్రత్త, మణిపూర్లో కూడా అలా అనుకున్నారు, ఇంకా వేరే వేరే చోట కూడా అలా అనుకుంటున్నారు. మీ వరకు వస్తే కానీ మీకు తెలియదు. ఆలోచించండి. ఈరోజు నాకు, రేపు నీకు, ఎల్లుండి ఇంకొకరికి. ఈరోజు మనం ఒకటైతే రేపు ఇంకొకరి మీద దాడి జరగదు. కాబట్టి అందరూ కూడా ఒకటవ్వాలి. ఒకటి చేయడం కోసమే సభ పెడుతున్నాం. అందరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. జై ఫూలే, జై భీమ్.
ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్లకు ఉద్దేశం ఏమంటే, ఈ నెల పదిహేడవ తేదీ kota షాదీ మంజిల్లో బహుజన ఐక్యవేదిక సారథ్యంలో బహుజన కులాల సమీకరణ జరుగుతూ ఉంది. ఈ బహుజన కులాల సమీకరణ ఎందుకు అంటే, అనైక్యంగా ఉన్నటువంటి జాతులంతా ఎందుకు ఏకమవ్వాలనే విషయాన్ని భారతదేశంలో ఉన్నటువంటి పదిహేను శాతం మంది ప్రజలు అనునిత్యం నిరూపిస్తూనే ఉన్నారు. అనేక రకాల దాడుల ద్వారా వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏమిటో గడిచిన డెబ్బై ఏడు సంవత్సరాలుగా వాళ్ళు నిరూపిస్తూనే ఉన్నారు. అయితే ఎనభై ఐదు శాతం మంది ప్రజలుగా ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిమ్స్ మరియు క్రిస్టియన్స్ వీళ్ళకే అర్థం కావడం లేదు. ఏంటి వీళ్ళ ప్రాబ్లము అంటే, నేను గ్రహించింది ఏమనుకుంటున్నానంటే, వీళ్ళల్లో వీళ్ళకి నాయకత్వం వహించడం వీళ్ళకి ఇష్టం లేకుండా ఉంది. కాబట్టి మీ నాయకత్వాలే ఈ దేశానికి రక్షణ. ఎందుకంటే ఈ దేశ మూలవాసులు మీరని మీరు ఎప్పుడైతే గ్రహిస్తారో, ఈ దేశ ఆదివాసులు మీరని ఎప్పుడైతే మీరు గ్రహిస్తారో అప్పుడే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. మన మీద ప్రేమ, బహుజనుల మీద ప్రేమ లేనటువంటి వ్యక్తులకి లేదా లీడర్లకి అధికారం ఇచ్చి మా బాగోగులు చూడండి అని మీరు ప్రార్థిస్తూనే ఉన్నారు, అడుక్కుంటూనే ఉన్నారు. డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచింది, మీకు ఇంకా అర్థం కాలేదా? అర్థమవ్వాలి. అర్థం అవ్వాలని ఈరోజు బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో గడిచిన ఎనిమిది నెలలుగా అనేక మీటింగ్స్ చేసి, ఒక ముప్పై నలభై మందితో అనేక మీటింగ్స్ చేసి ఒక కార్యాచరణని పకడ్బందీగా వ్యూహాత్మకంగా అమలు చేయాలని చెప్పేసి మా మిత్రులైనటువంటి వేగూరు విజయ్ అంబేద్కర్, డేగా రవి రాఘవేంద్ర గారు, పెంచలీ సార్, ఇంకా మిగతా మిత్రులందరం కలిసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. సో మిత్రులారా, బహుజన మిత్రులారా, మీరందరూ మూకమ్మడిగా కోటలోని షాదీ మంజిల్కి విచ్చేసి మూలవాసుల బలమేంటి, బహుజనుల బలమేంటి, ఆదివాసీల బలమేంటి నిరూపించాల్సిన అవసరం మాకు మాత్రమే కాకు కాదు మీ అందరికీ కూడా ఉందని తెలియజేస్తున్నాం. అయితే మీ ప్రతినిధులుగా ముందుండి నడిపించడానికి ధైర్యంతో, అకుంఠిత దీక్షతో బయలుదేరాము. ఆశీర్వదించండి. సభని విజయవంతంగా నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్. జై.
మిత్రులారా, ఈ నెల పదిహేడవ తారీఖున kota షాదీ మంజిల్లో బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, క్రైస్తవ, బుద్ధిస్టులని ఏకం చేస్తూ చేస్తున్నటువంటి ఈ చైతన్య మహాసభని జయప్రదం చేయడానికి మరి గూడూరు నియోజకవర్గమే కాకుండా ఉభయ జిల్లాలు నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలందరూ కూడా ఉద్యోగస్తులు, మేధావులు, విద్యావంతులు, మరి అందరూ యువత అందరూ కూడా విచ్చేసి ఈ జరిగేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేసి జాతిని జాగృతం చేయడానికి చేస్తున్నటువంటి బహుజన ఐక్యవేదిక చేస్తున్నటువంటి ప్రయత్నానికి మీరు తమ వంతు బాధ్యతగా ఖచ్చితంగా పై సభని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై ఫూలే, జై జై భీమ్, జై భీమ్, జై భారత రాజ్యాంగం.
జై పూలే, జై జై భీమ్, జై జై భీమ్, జై భారత రాజ్యాంగం.